శుక్రవారం రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్న నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులు, జిల్లాల జిల్లా ఎన్నికల అధికారులు, ఎస్పీలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్నికల అధికారి మాట్లాడారు. శుక్రవారం రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్న నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులు, జిల్లాల జిల్లా ఎన్నికల అధికారులు, ఎస్పీలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ను కోరగా జిల్లా కలెక్టర్ స్పందిస్తూ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి నియోజకవర్గ వ్యాప్తంగా రెండు వందల పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని, నల్గొండ జిల్లాకు సంబంధించి ముప్పై ఏడు ఉన్నాయని, ఇందుకుగాను యాభై మంది ప్రిసైడింగ్ అధికారులను, యాభై మంది పోలింగ్ అధికారులను నియమించడమే కాకుండా వారికి శిక్షణ కార్యక్రమాలను పూర్తి చేశామని తెలిపారు. ఇరవై రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్పులకు గాను మూడు వేల మూడు వందల యాభై ఎనిమిది వరకు పంపిణీ చేయడం జరిగిందని, ఈ నెల ఇరవై ఐదులోపు తగినవి పంపిణీ చేస్తామని, నల్గొండ జిల్లాకు సంబంధించి నాలుగు వేల ఒక వంద ఎనభై రెండు ఓటర్ స్లిప్పులకు గాను ఇప్పటి వరకు ఐదు వందల ఒకటి పంపిణీ చేసినట్లు ఆమె వెల్లడించారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల ప్రకారం ఎమ్మెల్సీ ఎన్నికలకు జంబో బ్యాలెట్ బాక్సులు వినియోగిస్తున్నామని, నియోజకవర్గ పరిధిలో ఉన్న అన్ని జిల్లాలలో సరిపడే విధంగా జంబో బాక్సులు ఉన్నాయని, సిద్దిపేట జిల్లాకు మాత్రం జనగామ నుండి తీసుకుంటున్నారని తెలిపారు. ఇరవై ఎనిమిది వేల బ్యాలెట్ పేపర్లను ఈ ఎన్నికలలో వినియోగించడం జరుగుతున్నదని, వీటన్నింటినీ ఇదివరకే పరిశీలించడం జరిగిందని, శనివారం అన్ని జిల్లాలకు వీటిని పంపిస్తున్నట్లు తెలియజేశారు.
మూడు వేల మూడు వందల యాభై ఎనిమిది చేస్తాం సార్. మా సెక్టర్స్ ఆఫీసర్ కూడా ఈ విఐఎస్ పంచే క్రమంలో వాళ్ళు పాల్గొంటున్నారు సార్. మేము తప్పకుండా ఇరవై ఐదు లోపే ఇది కంప్లీట్ చేసేస్తాం సార్. సార్, బ్యాలెట్ బాక్స్ విషయంలో తమరికి లాస్ట్ టైం చెప్పినట్లు మేము ఎస్ఈసిసి జంబో బాక్సెస్ వాడుతున్నాము సార్. అందులో అన్ని జిల్లాలో పదు పన్నెండు పన్నెండు జిల్లాలో సరిపడా క్వాంటిటీ ఉన్నాయి sir, except for Siddipet sir. So Siddipet వాళ్ళకి జనగాం నుంచి తీసుకోమని చెప్పడం జరిగింది సార్. రేపు మిగతా పదకొండు జిల్లాలు వాళ్ళు వారి టీం పంపిస్తున్నారు సార్. మేము twenty eight thousand ballot papers కూడా డివైడ్ చేస్తూ వాళ్ళు రేపు వాళ్ళకి పంపడం జరిగింది.